ధరణిలో వెలసిన గుమ్మడిదానా పురవాసుడనేవోను. ఆయన ఆ గుమ్మడిదాల పురవాసుడే, ఆ సర్వేశుడే మౌనం ప్రోస్తాడు. వించున్నా అమ్మ, నువ్వు పోయి పోయి ఒక ఒక మాట వినిపించిపోతున్నావు కదా.
అప్పుడు నీ పేరు నేను గెలవు కాదా, నీ పేరు నాకు అప్పుడప్పుడు నీకు అక్కడ
హరహరా శివ శివ. తండ్రి, నేను ఇంతవరకు నేను ఎవరి పాపం చేసినానో
రావు గాడి చెత్త చెత్త అంటే అన్న చేయన్నాడు. కొబ్బరి నీళ్ళు మళ్ళీ ఇదే కట్టాడు మళ్ళీ.
ఎవరి గతి ఎటులనున్నాదో ఈశ్వరుని కెరుక, గతి ఎటులనున్నాదో ఈశ్వరుని కెరుక,
ఏగా నీకు అత్త అన్నప్పుడు ఇక అత్త అంతే, రానంటే రాను మూట కూడా లేకపోతే గాడి పోకపోతే నేను దాతోని రానని చెప్తుంది. అత్త అంటే అత్త, రానంటే రాను.
ఎవరి గతి ఎటులనున్నదో ఎగసి ఎగసి పడుట ఎలా, అవనిలో పాపం మనది అనుభవించక తప్పదయ్యా. ఎవరి గతి ఎటులనున్నాదో
రెండున్నర అవుతుంది.
దైవగతి ఎటులనున్నాదో ఈశ్వరుని కెరుక.
మందు మందు చూస్తే మందు చూసినందుకు
తండ్రి, ఎవరి గతి ఎవరి గతి ఎలా ఉన్నదో నీకు తెలుసు, ముందు జరగబోయేది నీకు తెలుసు, ఆ వెనుక జరిగింది మాకు తెలుసు. స్వామి, ఇది ఎట్లా కావచ్చును? అంత సత్యవంతుడు హరిచంద్రుడు తన భార్య నమ్మి, అంత సత్యవంతుడు హరిచంద్రుడు తన భార్య నమ్మి, కొంత ఊడికి మాలవాని చెత కొలువు చేయలేదా.
లేకపోతే లేకపోతే
శ్రీమతి
రమ్మని
లోపల నమ్మియుంటి నిన్న మొరవిన వేరాయమానందనా.
ఓహ మురళీధర మోహన రూప కృష్ణ పరంధామ ఆపత్కాల బంధవ ఆపన్న రక్షక.
ఇంకా దగ్గరేసుకో.
ఆ గమ్మ బ్రహ్మలోకం నుండి భూలోకం నుండి నన్ను మెడలు పెట్టి తోసివేశారు. ఇక్కడ వస్తే నా భార్య నా యొక్క మారుద్వతి చింతకాంతుడై మూర్ఛపడి ఉన్నది. మరి ఈమెకు ఏ నాకే అక్కడ అవమానం జరిగిందంటే మరి నీకు ఏం అవమానం జరిగింది చేయమని ఎందుకు మూర్ఛపడి ఉన్నావు? ఏమిటికి నీవు ఏమిటికి నీవు ఈ చింత ఎటుల భరించక చితకాంతురాలయన్నవే కాంత చెప్పు నా తోడ నీ మది చింతలేక.
అంత దగ్గర లేక చెవు మీద కూర్చుంటే చక్కగా, చెవు మీద కూర్చుంటే చక్కగా.
స్వామి వచ్చినారా?
తెలుపుమని మారుత్పతి. ఏమి నేను బ్రహ్మశాలకు పోయి నేను అవమానం పొందిందంటే నీవు ఈ నైవీశ్వర అరణ్యములో నీవు చింతకాంతురాల విన్నావంటే నాకు చాలా బాధాకరంగా ఉన్నది. మరి ఎవరన్నా నిన్నేమన్నా హింసించారా? ఈ లోకములో మాత్రం నీకు అవమానం ఏం జరిగిందో ఒక్క పారి వ్యాఖ్యానించమని చెప్తున్నాను.
అయ్యయ్యో ఈ జన్మ అన్యాయమాయను కారణాదా. ఇక చెయ్యనాయికయ్యని చేయదోషము నాకు కారణాదా. స్వామి
నీవు ఏమిటి గురువు ఈ భూమిపై మూర్ఛపడి ఉన్నావంటే ఈ జన్మము వ్యర్థము.
అయినా అవును
మానవ జన్మము పంచభూతములతో యుక్తమైన ఈ మానవ జన్మము తన కడుపులా తన కడుపు వండి ఆడపిల్ల మగపిల్ల అన్నప్పుడే దాన్ని సుపుత్రురాలు అంటారు, మంచిది అంటారు.
అవును అవును
తన కడుపులో కాయ కాయకు ముట్టే అది గొడ్డురాలు, దాని ముఖం చూడరాలు అని ఈ లోకములో ఒక మునికన్యలు వచ్చి నన్ను హింసించరు నాదా అంటున్నావా?
అవును అయినా అవునవును
సుదులు లేకయున్నా సుదులు లేకనున్నా కనులేవనవచ్చు ప్రాణాయాఖ్య.
స్వామి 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 ఏమి స్వామి ఏమి ఏమి
మరి గోపామలారే
స్వామి ఏమి స్వామి ఏమి
ఏంది ఎంత చెప్పిండు? అట్లా చెప్పిండు.
మారుత్వతి లేని వారికి సుతులు ఎందుకు అంటారు?
ఏమి? అవును, గతుల కొరకు.
సుతులు ఎందుకు అంటారు? భార్యని పెళ్లి చేసుకొని పుట్టినప్పుడు ఓడను భార్య చేతులు పట్టుకొని రాడు.
అవును అవును
వారు పన్నెండు సంవత్సరములు భార్యకు పదహారు సంవత్సరం భర్తకు ఉన్నప్పుడే పెళ్లి చేసుకుంటారు.
అవును
అంటే ఒక ఇంటి పిల్లని తీసుకువచ్చే భర్తతోని కాపురం చేసే భర్తతోని తన పిల్లలు కానీ విద్య బుద్ధులు నేర్చుకొని సుతులు కావడంతో గతుల కొరకు సచ్చినాడు వానికి కాడికి కొర్రు పెట్టి ఆయన గతి సుతులు చేయాలని తల్లిదండ్రులు కోరుకుంటారు.
అవును అవును అవును
మనకు ఆశ లేదు, ఈ ఆశ లేదు.
అవును.
అందుకొరకు నేసుకు అభిమానం పడి వచ్చాను శని. మరి మరి ఎందుకు చేస్తున్నావు?
అట్లనా? కగమూర్ఘాదులకైనా కలి ఉన్నే సంతాది ప్రాణనాదా.
అవును అవును శనిమణి, ఎందుకు శనిమణి?
స్వామి ఈ కగమూర్ఖముల కన్నా కడుయినోరాలైంది ప్రాణనాదా.
ఏమన్నావు ఏమన్నావు శనిమణి?
స్వామి స్వామి, మన ఇంటిలో ఉన్న పశువులకు కుక్కలకు అన్నిటికీ సంతానమైంది.
ఇంటి లోపల కాదు, సగము లోపల అరణ్యములో ఉన్న మూగ జీవులకు
మృగములు మృగములు కగ మృగములు అనగా ఆ అడవిలో మూగ జీవులు ఉన్నాయి కదా, వారికి కూడా మనం వెళుతా ఉంటే సంతానమైంది స్వామి.
ఆ విధమనుకుంటున్నావా?
అవును అవును, తెలుపగలవు.
శనిమణి ఒక మాట చెప్తూ ఉంటావా? కమలాసుని మహిమ ఓడింది ఎటు ఎటు పోతున్నావు?
ఆ
బాబు,
అయినా
ఒక మృగంబులకు, ఒక పక్షులకు, ఆ ఒక పీచికలకు, ఒక నోరు లేని మూగజీవులకు సంతానమైంది.
అవును అవును
కానీ మరి ఇన్ని నోములు వేసిన మనకెందుకు సంతానం అవుతలేదు అంటున్నావా?
సంతానమైంది. అవును అవును
చలిమని పంచభూతంభూలు పరగా నొక్కటే కాని ప్రాణనాయాజ్ఞ. పంచభూతంబులు పరగా ఒక్కటే కాని పంచసానుని మాయ, పంచసానుని మాయ
అవును స్వామి. అవును.
నటన సూత్రధారుడు పంచభూతములను ఏ విధంగా ఆడతాడో, ఒక పతాంగిని గాలికి ఇస్తారు, గాలికి ఒక దారం కట్టి ఇడితే ఆ పతంగి ఎంత దూరం పోతుంది? ఆ యొక్క నటన సూత్రధారి గాలి పటమును ఏ విధంగా ఆడిస్తాడో మానవులను ఆ విధంగా భగవంతుడు ఆడిస్తాడు. ఆ భగవంతుని మాత్రము వర్ణించడం మన తరము కాదు, అదంతా భగవన్ లీల.
అట్లనా? ఆ ఒలాని దేహము అనే కల్పన చేతు ప్రాణనాదా.
మైలి
జనుల నింద నేను పదాలను ప్రాణనాదా. స్వామి, నా దేహమున్నెందుకు, నా ప్రాణమున్నెందుకు, ఏదన్నా తను శాలించి ఏదన్నా పని చేసుకొని నేను చనిపోతాను కానీ.
ఇప్పుడు నేను ఏ బాయిల్లో, ఏ చెరువుల్లో లేక ఉరివేసుకోను, ఎందుకంటే ఒక మునికన్నలతో అవమానం పొందిన కాబట్టి నేను పాన పానమును మాత్రం త్యాగం చేసి నేను చచ్చిపోతా, ఈ లోకంలో ఈ అపవాదం పడదంటున్నావా
అవును అవునవును అవమానం తిని త్యాగం చేస్తాను. అవును అవును స్వామి. అవును అవును నింద కదా స్వామి.
పార్వతి?
చెప్పు.
ఎందుకంటే మనము అన్యులము కాదు, శూద్రజనులు కాదు, మనకు అన్ని తెలిసిన వారము.
అవును కాదు కాదు. అవును
సత్య సాధించేదేమో ఈ లోకములో.
ఏం లేదు కానీ నింద కదా స్వామి.
మానవుడు మానవుడు త్యాగము చేసి అతడు ఎన్ని సాధించి ఆ కష్టాలకైనా సుఖాలకైనా నోచుకున్న అప్పుడే మానవ అభివృద్ధి చెందుతాడు, కీర్తికి వస్తాడు. సతీన ఫలమేమి, సతీన ఫలమేమి వసు
శరణు స్వామి శరణు. చాలా సంతోషం, చాలా సంతోషం.
మహారుత్పతి, నా ప్రాణం ఉన్నంత వరకు, నా బొందిలో పానమున్నంత వరకు రాజితా చలవాసుడైన జటాధురుడైన గంగాధరునికి నేను మాత్రం ఏకో దృష్టిగా తపము చేసి ఆ ఉగ్రుణ్ణి మెప్పించి నేను పుత్ర సంతానం పడిచేదా.
అట్లనా?
పట్టుల పట్టు విడవకుంటూ నువ్వు పార్వతీదేవికి ఆగ ఆ శైలాదేవికి మాత్రం నువ్వు పూజ చేయు.
అవును,
ఇప్పుడు మాత్రం పూజ చేసి భగవంతుడు సంస్కారం పొందేదాకా మన పట్టుదల విడవద్దు.
చేస్తాను చేస్తాను. సరేను స్వామి, సరేను.
అంత క్షేమమే, అంత క్షేమమే మా ప్రభు, తొందరగా వెళ్ళండి.
ఆహా.
ఇక మీ చల్లదనానికి చెద్దర్లు కప్పుకొని కూర్చున్నారు.
విభూతి లోపలనే వినరా పార్వతి తనయుడనేనిగా. అరుడను శివశంకరుడనురా పార్వతి తనయుడనేనిగా. రే ప్రహస్త, నా యొక్క పేరు శివశంకరుడు అంటారు, శివశంకరుడు అంటారు.
మీ యొక్క నామము? అచ్చా, మీ యొక్క నామం అనగా ఆ యొక్క బోళ్ళ శంకరుడు అంటారు.
బోల శంకరుడు కాదురా వెర్రి మూర్ఖ. పార్వతి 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 పతిని పరమేశ్వరుడు అంటారు.
అంటే బోలో శంకరుడు అంటే మొన్న నాలుగు గారెల మీద బోళ్ళు పెట్టుకొని వచ్చింది మీరేనా?
అది కాదురా వెర్రి మూర్ఖ. నా పేరు దశనామ విధాలున్నాయి, దశ విధ నామాలున్నాయి నా పేరు.
నీ నామం అనగా దశనామాలు.
ఆ పది
దశనామాలు అనగా ఒక్కొక్క పేరు, పది పేర్లుండే ఒకదాని ఇంకొకటి.
పది పది పేర్లున్నాయి. బో బోలో శంకరుడు అంటారు,
ఆ బోల కదా బోల శంకరుడు అన్న నేను దాకా.
శివుడు అంటారు, గంగా శివుడు అంటారు, శివగంగా అంటారు, గంగాధరుడు అంటారు, నంది వాహనుడు అంటారు, నాగభూషణుడు అంటారు.
అచ్చా, కుటుంబం పెద్దగానే ఉన్నది మరి.
కుటుంబం పెద్దగా కాదు మూర్ఖ. నాకు ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యలు.
ఎట్లా తట్టుకుంటున్నావయ్యా? నేను ఒక్కదానికే తన్లాడుతున్నా ఒక్క సావు.
అట్లా కాదు, అట్లా కాదురా వెర్రి మూర్ఖ. నాకు ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలు అంటే ఒక భార్యను పెళ్లి చేసుకున్నా ఫస్ట్
ఇంకో భార్య లవ్వా?
కాదు చెప్తాను. ఒక భార్యను పెళ్లి చేసుకున్నాక ఆ గౌరీదేవి ఏం చేసిందంటే గౌరీదేవి ఏం చేసిందంటే ఇద్దరం కలిసి జూదమాడినాం.
ఏం చేసింది? ఆహా.
జూదమాడిన తర్వాత అప్పుడు ఆ యొక్క గౌరీదేవి ఆ ఆట లోపల నేను గెలుస్తాంటే నేను గెలుస్తాని రెండు ఆటలు ఆమె గెలిచినాక
ఆ. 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 ఆహా. ఆ.
నేను నేను నీకు దేనికంటే దానికి ఓడిపోతాను చెప్పింది.
ఆహా.
అప్పుడు ఆ యొక్క కక్షతోటి ఆ జూదము పైన మేము భూలోకం వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వేదంటే ఆ యొక్క గంగాదేవిని పరిణయం ఆడుకుని వచ్చాను.
ఆ. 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 ఆహా. ఆ. అచ్చా అచ్చా.
అందుచేత నాకు ఇద్దరు భార్యలు.
దాన్ని లవ్ మ్యారేజ్ అంటారు కదనయ్యా.
అంతేనా?
లవ్.
ఆహా, ఓకే.
అచ్చా, నేను ఒకటి అడుగుతా, ఈ బోర్ల శంకర్ అన్న పేరు ఎట్లా వచ్చిందా శంకర్ అన్న నీకు?
చెప్పు. బోల శంకర్ కాదు, బోల శంకర్ కాదుగా వెర్రిమూర్ఖ, బోలో శంకరుడు.
అంటే ఎట్లా వచ్చింది ఆ పేరు?
ఈ భూలోకం మీద ఉన్న నా యొక్క భక్తులు నన్ను బోలో శంకర, నందివాహన, నాగభూషణ అని ప్రతిరోజు శివ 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 అని పూజిస్తారు.
అంటే నువ్వు పొద్దున్న దాకా తెల్లని దాకా పిచ్చలు ఎదురెక్కంగా పిల్లగాళ్ళ నేను కనుక్కుంటే
ఓరి వెర్రిమూర్ఖ, నువ్వు కష్టపడితే అది కాదురా, నా సూపు ఉండాలి.
అంటే నీ సు
ఆ నేను ఇచ్చిన వరంతోనే నీకు నీ పిల్లలు పుట్టిల్లు, లేకపోతే నీకు పిల్లలు ఎక్కడ వెర్రిమూర్ఖ.
ఆచా నీ లే నా పిల్లలు అనే వరకు నాకు కోపం వచ్చింది కొంత.
ఆహా, ఈ ఈ యొక్క పృథివీలో
అచ్చా, ఇప్పుడు మరి మా ప్రభు ఈ బెదిరి పెట్టే బొమ్మ ఏడ దొరికిందా నీకు?
ఈ బెదిరిపోయిన బొమ్మన ఇప్పుడు మెల్లమెల్లగా ఇప్పుడు ఏది మనడుస్తుంది, వేసవికాలం తయారైంది కదా.
తయారైందా? అచ్చా అమ్మా.
మేము త్రిలో శీలుడు అంటారు, సజ్జన లోలుడు అంటారు, పరమేశ్వరుడు అంటారు, వెండి కొండల వాసుడు అంటారు. ఇలాంటి నా పేరు దశనామాలు నాయమడున్నాయి.
అచ్చా, ఇవాళ శివరాత్రి కాబట్టి వేములవాడ కాడ మీకు బాగా పూజలు జరుగుతాయి కదా?
అవును, వేములవాడ కన్నా కాదు, ఈ యొక్క భూలోకంలో లోపల హిందువులు ఎవరైతే ఉంటారో ప్రతి ఇంటింటికి నాదే పూజ, ప్రతి ఇంటింటికి నాదే పూజ.
అవును.
తెల్లందాకా జాగారము దీపం వెలిగించుకుంటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని కూడా పూజలు చేస్తారు.
అవునవును. మరి గంగకాడ ఇవాళ పాలు పోసిండ్రు, పెరుగు పోసిండ్రు, కొబ్బరికాయలు బాగానే కొట్టిర్రు. ఆడ రెండింది మళ్ళీ ఇడికెందుకు వచ్చినవయ్యా?
అక్కడ మా గంగాదేవి, అక్కడ నేను కాదు, అక్కడ మా గంగాదేవి ఉన్నది.
అక్కడ హోమాలు పెట్టింది.
ఆహా.
ఆ గంగాదేవికి సుఖ ఇవాళ రోజే పూజ చేస్తారు.
అచ్చా అచ్చా.
సరే మరి మళ్ళా చెప్పు.
ఒకప్పుడు ఆ గంగ కాడ పూజలు చేస్తారంటే అప్పుడు నేను గంగాదేవిని ఎప్పుడైతే పరిణయం ఆడుకుని వచ్చిందో వచ్చినప్పుడు ఇద్దరు సంతలకు వడక ఆమె ఎవరు పార్వతి నా కొప్పులో పెట్టుకొని వచ్చిన గంగాదేవి.
అవునవును. గంగదేవుని అయితే ఈ పాప కళ్ళు ఓర్వలేక మళ్ళా ఏమంటుందో అని చెప్పి కొప్పులో పెట్టుకొని గంగమ్మని
గంగమ్మను కొప్పులో పెట్టుకొని వచ్చాను నేను.
వచ్చావు.
కొప్పులో పెట్టుకొని వస్తే నేను ఇంటికి వచ్చి దర్వాజా కాడికి వచ్చే వరకు అంతకుముందు ఏం చేసేదంటే నా పతి ఎప్పుడు వస్తాడో, నా భర్త ఎప్పుడు వస్తాడో అని చేతిలో ఉత్కం పట్టుకొని వచ్చి నా కాళ్ళు కడిగి నీ నెత్తి మీద తల్లి తల్లేది.
అవునవును. నివాళి పట్టుకొని నా నెత్తి మీద. అచ్చా.
ఏ ప్రాణేశ్వరి, ఏ ప్రాణేశ్వరి.
భయభక్తితో నిన్ను ప్రార్థన చేసితే, భయభక్తితో నిన్ను, ఆ భయభక్తితో నిన్ను ప్రార్థన చేసి, భయభక్తి.